భారత టెస్టు క్రికెట్లో కొత్త శకం ప్రారంభమైంది. సుదీర్ఘ ఫార్మెట్లో రోహిత్ శర్మ వారసుడిగా యువ ఆటగాడు Shubman Gill ను BCCI ఎంపిక చేసింది. అందరూ భావించినట్లుగానే టెస్టు జట్టు కెప్టెన్సీ పగ్గాలను గిల్కు అప్పగించింది. ఈ మేరకు వచ్చే నెలలో ఇంగ్లాండ్ పర్యటనకు టీమిండియా జట్టును BCCI శనివారం ప్రకటించింది. కెప్టెన్గా Shubman Gill, వైస్ కెప్టెన్గా రిషబ్ పంత్ను తీసుకుంది. మొత్తం పద్దెనిమిది మంది ఆటగాళ్లతో జట్టును ప్రకటించింది. జూన్ ఇరవై నుంచి ఇంగ్లాండ్తో ఐదు టెస్టుల సిరీస్ ఆడనుంది టీమిండియా. టీమిండియా జట్టు చూస్తే Shubman Gill captain, Rishabh Pant vice captain, Yashasvi Jaiswal, K L Rahul, Sai Sudharsan, Abhimanyu Easwaran, Karun Nair, Nitish Kumar Reddy, Ravindra Jadeja, Dhruv Jurel, Washington Sundar, Shardul Thakur, Jasprit Bumrah, Siraj, Prasidh Krishna, Akash Deep, Arshdeep Singh, Kuldeep Yadav. Sai Sudharsan, Arshdeep Singh ఈ సిరీస్తోనే టెస్టులోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఇక కరుణ్ నాయర్ ఎనిమిదేళ్ల తర్వాత సుదీర్ఘ ఫార్మెట్లో ఆడబోతున్నారు. చివరిసారిగా అతడు రెండు వేల పదిహేడు మార్చిలో టెస్ట్ మ్యాచ్ ఆడాడు. టెస్ట్ ఫార్మెట్కు కోహ్లీ రిటైర్మెంట్ ఇవ్వడంతో నెంబర్ త్రీ పొజిషన్కి ఎవరు వస్తారనేది ఆసక్తికరంగా మారింది. ఈ స్థానంలో సాయి సుదర్శన్ లేదా కరుణ్ నాయర్ను తీసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. గాయంతో బాధపడుతున్న షమీతో పాటు శ్రేయస్ అయ్యర్, సర్ఫరాజ్ ఖాన్కు జట్టులో చోటు దక్కలేదు.
Subscribe to One India and never miss an update.